మహిళలు స్వయం శక్తితో ఎదిగినప్పుడే ఆ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందగలదని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. డిజిటల్ మహిళా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం గుంటూరులో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనేక రకాలైన ఉత్పత్తులను ఎగ్జిబిషన్ లో అందుబాటులో ఉంచడం ఆనందంగా ఉందన్నారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే మాధవి తెలిపారు.
అందరూ వీళ్ళందరూ ఇంట్లో ఉండే వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ ప్రతి
ఇవన్నీ ఎక్కడ తయారు చేస్తారు? మీ ఇంట్లో? మీరు ఎక్కడ?
పట్టు శారీస్.
ఇదేంటంటే ఇది క్లీనింగ్ అన్నమాట. తర్వాత దీన్ని ఏం చేస్తామంటే
మొమెంట్ అది.
మాజేటి కళ్యాణ మండపంలో మహిళా శక్తిని చూస్తూ ఉన్నాను నేను. ఎంత అద్భుతమైన ఒక ప్రోగ్రాం అంటే, ఈ సందర్భంగా ఆశ్లేష గారికి మా మహిళా లోకం అందరి తరపున కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం ఇదంతా. ఎంత వినూత్నమైన ఒక ఆలోచన, ఎంత ఎంపవర్మెంట్ ఇచ్చే ఒక ఆలోచన ఈరోజు ఆశ్లేష గారు తీసుకొచ్చారు. దానికి అనుగుణంగా ఎందరో మహిళలకు ఒక ఎంపవర్మెంట్ ని ఇవాళ అందిస్తా ఉన్నారు. అది కూడా డిజిటలైజ్డ్ గా, అంటే ఈ రోజు డిజిటలైజ్డ్ అయిన అవని అంశం అంటూ ఏదీ లేదు మనకు కనిపిస్తా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఫోన్ నే ప్రపంచంగా చేసుకొని జీవిస్తున్న కాలం ఇది. కంప్లీట్ గా టెక్నాలజీతో ముందుకు వెళ్తున్న, ఏఐతో ముందుకు వెళ్తున్న ఆ సమాజంలో మనందరం ఉన్నాము. ఇలాంటి క్రమంలో మహిళలు అనేక రకాలైన మహిళల్ని, అనేకమైన వ్యాపారాల్ని వాళ్ళు ఇందులోకి ఇంక్లూడ్ చేస్తూ మహిళల యొక్క బిజినెస్ ని డిజిటలైజ్ చేస్తూ వాళ్ళకి దాంట్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా వాళ్ళని ట్రైన్ చేస్తూ వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్ని ఎంత బాగా మనకి ప్రజల్లోకి తీసుకెళ్లాలో గైడ్ చేస్తూ ఇక్కడ ఒక టీం అంతా కూడా వర్క్ చేస్తున్నారు. అది మన గుంటూరుని అందరినీ కూడా చిన్న చిన్న వ్యాపారం అంటే ఇక్కడ నేను బొటిక్స్ దగ్గర నుంచి, టీచర్స్ దగ్గర నుంచి, ఆఖరికి మనకి సర్వీసెస్ అందించే మెయిడ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశాన్ని ఇందులోకి ఇంక్లూడ్ చేసి, మరి ఇంకా ముఖ్యంగా మహిళలకి ఎంతో ముఖ్యమైన వెల్నెస్ అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ కానివ్వండి, లేదు ఫిజికల్ న్యూట్రిషన్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఇంక్లూడ్ చేస్తూ వాటికి సంబంధించిన నిష్ణాతులైన ప్రొఫెసర్ని, నిపుణుల్ని ఇందులోకి ఇంక్లూడ్ చేసుకుంటూ వాళ్ళని కూడా ఈ డిజిటలైజ్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ లోకి ఇంక్లూడ్ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. దీన్ని ప్రతి మహిళ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఈ యొక్క కంప్లీట్ ప్రోగ్రామ్ చూస్తేనే ఎంతో సంతోషంగా, ఎంతో ఇన్స్పైరింగ్ గా అనిపించింది. అందుకని ఇందులో ఇంక్లూడ్ అయిన ప్రతి ఒక్కళ్ళు, ఈ ఆలోచన చేసిన ఆశ్లేష గారికి నా యొక్క కంప్లీట్ సపోర్ట్ అండ్ నా యొక్క శుభాకాంక్షలు ఆవిడకి.